Hello viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిషాలయాన్ని స్థాపించి కాలక్రమేణా సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరును మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం పట్ల అలాగే రత్నశాస్త్రం పట్ల అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు ఈరోజు మనతో పాటు ఉన్నారండి. ఆయన జమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. నమస్తే సార్.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero. Sir, feroza అనే మాట ఈ మధ్య కాలంలో ఎక్కువగా విన్నాం. ఎందుకంటే మన ఎపిసోడ్స్ చూసిన వాళ్ళంతా కూడా చాలా వరకు వాట్సాప్లో కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన వాట్సాప్ నెంబర్లో దీని గురించి వివరించండి, దీని గురించి చెప్పండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఫెరోజా అంటే ఏదో వాంఛన రాయే రాయి అని చెప్పి కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు సార్. అంటే ఏంటి అసలు, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అసలు దేనికి యూస్ చేస్తుంటారు?
ఇంకా మన తెలుగు వాళ్ళు రకరకాల కవిత్వాలు చెప్తుంటారు కదా, వాళ్ళ కవిత్వ పరిభాషను ఉపయోగించి పిలుస్తుంటారు. వాంఛలను కలిగించే రాయి, కోరికలను కరిగించే రాయి. వాంఛలంటే కోరికలు, కోరికలు కరిగించే రాయి. నిస్సత్తువను తొలగించే రాయి అంటే అలాంటిది ఏదన్నా ఉంటుందా అని కూడా కొంతమంది అడుగుతుంటుంటారు. అంటే ఉందమ్మా, అది ఫెరోజా, ఫెరోజా అని కొంతమంది అలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఎందుకు ఇలా పిలుస్తుంటుంటారు ఏంటి? జనరల్గా మనం ఈ రాళ్ళని ధరించిన వాళ్ళని ఎలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా చూస్తాం? ఎక్కడ మనం గోవాకి, ఇండియాలో అయితే గోవా లాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఏదైనా బీచ్, బ్యాంకాక్ బీచ్ల మీదకి వెళ్తుంటే మీరు మీరు ఎప్పుడైనా మీరు బ్యాంకాక్ వెళ్ళలేకపోతే ఒకసారి వెళ్ళి రండి. అక్కడ మీకు దగ్గర దగ్గర బ్యాంకాక్లో కానీ, అంటే ఎందుకు బ్యాంకాక్ అంటున్నానంటే ఒక కంట్రీ కానీ కాకుండా ఇప్పుడు న్యూ జెర్సీకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడ ఆ కంట్రీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, మిగతా నుంచి వచ్చేవాళ్ళు కొంచెం సైట్ సీయింగ్ తక్కువ, ఎక్కడెక్కడో ఊర్లలో ఉంటారు. ఇప్పుడు అమెరికా చాలా పెద్దది, ఎక్కడెక్కడో రకరకాల చోటు ఉంటారు, అందరూ ఒక దగ్గర కలెక్ట్ అవుతారంటే లేదు అది. సో అదే బ్యాంకాక్లో అట్లాగా చిన్నగా ఉంటుంది బ్యాంకాక్, బట్ ఒకటే బీచ్ దగ్గర కొన్ని అన్నీ మొత్తం వచ్చే ఇరవై నాలుగు గంటలు అదే పని కదా, ఆ బీచ్ దగ్గరే తిరుగుతుంటారు, చేస్తుంటారు. సో ఇలాంటి కొన్ని మన దగ్గర గోవా, గోవాలో బీచ్లోకి వెళ్ళినా చేసిన ఈ ఫారినర్స్ ఎక్కువగా ఇరానీస్, పాకిస్తానీ వాళ్ళు, ఇరాన్ వాళ్ళు, ఇరాక్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కొంచెం భారీ ఫిజిక్ ఇట్లా ఎక్సర్సైజ్ చేసి కండలు పుష్టితో ఉంటుంటారు. వాళ్ళ విగ్రహాలు చాలా తెల్లగా ఇంత ఇంత లావుగా ఉంటారు. ఒక ఆడలేదు మగలేదు, వాళ్ళు ఈ ఫెరోజాల్ని దండలుగా వేసుకుని లేదా లాకెట్లలా వేసుకుని మణికట్టు, ఇప్పుడు మనం మన అంటే మన సౌత్ ఇండియాలో రుద్రాక్షమాలలు ఎలా కట్టుకుంటారో, పూర్వీకులు ఋషులు ఋషిపత్నులు ఎట్లా కట్టుకుంటారో అట్లాగా ఇరాన్, ఇరాకీ లేకపోతే ఫారిన్ నుంచి వచ్చినటువంటి అమ్మాయిలు ఆడవాళ్ళు ఇవి పిచ్చి పిచ్చిగా, అంటే మన దగ్గర చిన్నవి అడుగుతారు అంటే షోక్గా ఒకటి ఉందా లేదా అని. కానీ ఫారినర్స్ అయితే మాత్రం, అందుకే నేను చెప్పాను, బీచ్ల ఏరియాలో మీరు పోతే కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్లో మెడలలో ఇవన్నీ చూస్తాం. ఎందుకంటే అక్కడ వాళ్ళు విశృంఖలంగా ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు సపోజ్ అందరూ వెళ్తున్నారు అక్కడ ఏముందో అని వెళ్దాం అనుకునే మనలాంటి వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు, టెన్ పర్సెంట్ ఉంటారు. సైట్ సీయింగ్ అన్ని కంట్రీలు తిరుగుతూ వెళ్ళే వాళ్ళకు వన్ టూ పర్సెంట్ ఉంటుంటారు. కానీ అక్కడ ఎంజాయ్ చేద్దాం అనుకుని వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. ఎంజాయ్ చేద్దాం అనుకుని అక్కడ ఎక్కువ రోజులు కాటేజ్ తీసుకుని ఉండి చేసి విశృంఖల శృంగారాలు కానీ లేకపోతే ఇతరత్ర తిరగడాలు కానీ వాళ్ళు చాలా చేస్తుంటుంటారు రకరకాల. వాళ్ళ మెడల్లో నిస్సత్తులు రాకుండా, అంటే ఇది వేసుకుంటే వాళ్ళకు సెంటిమెంట్ ఏంటంటే మాలో నీరసం రాదు, మేము ఎనర్జెటిక్గా ఉంటాం అని ఆడవాళ్ళు వేసుకుంటారు, మగవాళ్ళు వేసుకుంటారు. వీక్నెస్ ఎందుకంటే వాళ్ళు ఏదైనా గంజాయి తాగినా డ్రగ్స్ తాగినా కూడా వీక్నెస్ సడన్గా కింద పడిపోకుండా ఆ స్ట్రెంగ్త్ని ఇస్తుంది, ఇది ఇది చాలా ఎనర్జీని ఇస్తుంది మాకు అని వాళ్ళు చాలా. ఇప్పుడు మనం ఈవెన్ ఏంటంటే ఇప్పుడు ఏమైనా వీక్గా ఉన్నవాడికి ఐరన్ తక్కువ ఉందేమో అని ఐరన్ డెఫిషియన్సీ అని మన దగ్గర ఐరన్ ఇంజెక్షన్లు ఇస్తుంటారు, అంటే ఏంటి రక్తంలో పుష్టిని. సో ఈ మెటల్ దీంట్లో అంటే ఈ స్టోన్లో ఐరన్ పాలు, కాపర్ ఇవి ఎక్కువ ఉంటాయి దాంట్లో. కాపర్ కానీ ఐరన్ కానీ ఎక్కువ ఉంటాయి. ఈవెన్ కాల్షియం ఇవి కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటి ఎముకల బలం, నిస్సత్తులు, రక్తపుష్టిని దేహాన్ని కలిగిస్తున్నాయి. వాళ్ళు ఎట్లాగో కొంచెం బేర్ బాడీగా ఉంటారు కాబట్టి అది మెడలో వేసుకుని ఏం చేస్తారు, స్నానం చేసి వచ్చి తడిసిపోయిన తర్వాత అలా మొత్తం సన్బాత్ చేస్తూ ఉంటుంటారు. అంటే హీల్ అవుతుంది, బాడీలో తగులుతూ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఈ ముస్లిమ్స్ ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్ వీళ్ళు కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మన ఇండియన్స్ కల్చర్ ప్రకారం ఏంటంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక భార్య ఉంటే ఏకపత్ని వ్రతుల్లా ఒకళ్ళే ఉంటూ కొంచెం సెంటిమెంట్ మీద ఉంటుంటారు, కొంచెం ఇది. తర్వాత ఒక పిల్లలు ఇద్దరు పిల్లలు చాలు బాబోయ్ వీక్నెస్ వచ్చేస్తున్నా వద్దనుకుని, పూర్వకాలంలో లాగా పదమూడు మందిని పద్నాలుగు మందిని కన్నవాళ్ళు ఎవరున్నారు, ఎవరు లేరు కదా. జస్ట్ వన్ టూ త్రీ అయిపోయింది. ఒక మనిషికే మొన్నటిదాకా నిగనిగలా ఉండాలి, ఇప్పుడు ఒక పిల్లల్ని కనేసరికి నీరసం వచ్చేసింది, తనకి వీక్ అయిపోయింది, డల్ అయిపోయింది అంటుంటారు కదా. అదే ఇప్పటికీ కూడా కొంతమంది ముస్లిమ్స్లో వాళ్ళు ఇప్పటికీ పది మందిని పదిహేను మందిని కన్నా కూడా వాళ్ళలో రాదే వీక్నెస్. ఇప్పుడు హ్యూమన్ బీయింగ్ అందరూ ఒకటే కదా. ఇప్పుడు మన పక్కింట్లోనే ఒక ముస్లిం ఫీమేల్ ఉందంటే ఒక పది మందిని కన్నేసినా కూడా మళ్ళీ ఏటుగా వచ్చి తింటుంది. మరి నువ్వు తిన్న అన్నమే తింటుంది, నువ్వు తిన్న అదే మటన్ అదే చికెన్ తింటుంది కదా. మరి ఏం తేడా ఏం, ఇది ముస్లిమ్స్కి మటన్ వేరే చికెన్ వేరే ఉండదు కదా. సేమ్ వాళ్ళు తింటున్నారు నాన్ వెజ్, మీరు తింటున్నారు, మీరు ఇద్దరు తినే డల్ అయిపోతున్నారు, వాళ్ళలో ఆ పట్టుత్వం అవి వచ్చాయి. అంటే ఏంటి ఇట్లా అంటే ఇట్లా ఉంటుందంటే వాళ్ళ మగవాళ్ళలో కానీ వాళ్ళలో కానీ వాళ్ళు కొంచెం ఈ ఫెరోజాలు బాగా ఎక్కువ వాడతారు వాళ్ళు. అందుకే వాళ్ళు మామూలు ఉంగరం అడగారు. ఇప్పుడు మనలాగా అన్ని క్యారెట్లు రెండు క్యారెట్ల మూడు క్యారెట్లు ఆడతారు కదా, వాళ్ళు ఒక సాలిడ్ రాయి అడుగుతారు, టెన్ క్యారెట్స్ ఫిఫ్టీన్ క్యారెట్స్, కొంచెం పెద్ద జర బడారైనా సాబ్ ఎనర్జీ ఓనా అని అడుగుతారు. శక్తి కావాలి మాకు, ఇది అది ఉండాలి మాకు సెంటిమెంట్ అని. సో వాళ్ళు ఇప్పటికీ స్టిల్ అది వాడుతూ పది మందిని ఐదు మందిని పిల్లల్ని కంటుంటారు. అంటే దానివల్ల పిల్లల్ని కంటారని కాదు సమస్య, అక్కడ నిస్సత్తులు ఉండవు. అంటే వాంఛలు అంటే ఇప్పుడు ఆ ఏముందండి మా భార్య ఆల్రెడీ ఇద్దరు పిల్ల ఏముందండి అంటుంటారు. సినిమా ఇప్పుడు కొత్తలో పెళ్ళిన కొత్తలో ఇలా డ్యూటీకి ఎప్పుడైపోతుంది ఇంటికి పరిగెత్తుకొద్దాం అనే వాళ్ళు రాను రాను ఇద్దరు పిల్లలు ఇది ఇంట్లో ఇద్దరు పిల్లలు రా ఉంటుంటుందని ఎక్కడో ఆఫీస్ పనులు బిజినెస్ పనులు బిజీ అయిపోతుంటారు. మగ వాళ్ళ ఇంటికి రావాలంటే విరక్తి అంటే నిస్సత్తువ. అదే ఫెరోజాల్ రెగ్యులర్గా వాడడం వల్ల అది వాంఛ కంటిన్యూటీ ఉంటుందన్నమాట. వాళ్ళకి రెగ్యులర్గా అదే ప్రేమ తత్వాన్ని అదే ఎనర్జీని లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ ఇంటికి రెగ్యులర్ రావడం. ఇది మన తెలుగు వాళ్ళలో కొంచెం చాలా సెంటిమెంటు భక్తి భావనలు ఇవి ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం అలాంటివి కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం మనం, పట్టించుకోం. బట్ వాళ్ళకి అది కావాలంటే ఎనర్జీ ఉండాలి, తర్వాత నిస్సత్తు ఉండాలి, కోరిక కలగాలనే కోరిక కలగాలి, చెడుగాని కాదు. అంటే పెళ్ళాం పిల్లలనే కోరిక రావాలి, సంసారం మీద కోరిక. వాళ్ళు అందుకే వస్తారు. ఇప్పుడు ఎంజాయ్మెంట్ ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీకి వెళ్తారు, ఎంజాయ్మెంట్కి వెళ్తుంటారు. వాళ్ళు బీచ్ల దగ్గరే ఎక్కువ కాలం గడుపుతారు. మళ్ళాంటి వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఏం చేస్తాం, బ్యాంకాక్ వెళ్ళినా కూడా అక్కడ బ్రహ్మదేవుడి గుడి ఫేమస్ అంటే కదా వెళ్ళి చూసొద్దాం అనుకునే రకం మనం ఉంటాం. అర్థమైంది లేదు? అంటే అక్కడికి వెళ్ళినా కూడా ఓ టెంపుల్స్కి వెళ్దామా అనే కల్చర్ మన కల్చర్, సౌత్ కల్చర్. మన సౌత్ ఇండియన్స్ అందరూ కూడా కొంచెం అలాంటివి చూస్తుంటుంటారు. అదే నార్త్ ఇండియాలో కొంతమంది అట్లా ఎక్కడికైనా వెళ్తే ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే చేసి వస్తారు, పోయి ఆ మూడ్లోకి వెళ్ళిపోతారు. అది అక్కడ వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. సో కాబట్టి ఇది అక్కడ పోగానే అలాంటి మాలలు మెళ్ళో వేసుకోవడం, అలాంటి రంగున్న టోపీలు పెట్టుకోవడం, ఇలా బ్రాస్లైట్లు వేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటుంటారు. మీరు ఇది మీరు మామూలుగా ఇప్పుడు బ్యాంకాక్ బీచ్ సీనరీస్ అది ఇది మనం నెట్లో కొట్టి చూసినా కూడా, ఏదైనా అయితే ఇంకా గోవా బీచ్ అని అనుకున్నా కూడా ఫారినర్స్ ట్రిప్స్ వీడియోస్ క్లిప్పింగ్స్ చూస్తుంటే వాళ్ళ మెళ్ళల్లో ఇవి కనిపిస్తుంటాయి. ఈ ఫిరోజాలు ఈ మాలలు తాళ్ళు వేసేసుకుని, అంటే మనం ఇన్ని రోజులు ఐడియాలు లేం కాబట్టి మీరు వెళ్తే అబ్జర్వ్ చేయరు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడికి వెళ్తే అదే కరెక్టే సార్ చెప్పింది అలా అయితే అవన్నీ వేసుకుని తిరుగుతుంటారు. వాళ్ళకి ఇది వాంఛల రాయి అండ్ కోరికలను కలిగించే రాయి, ఎనర్జీని పెంచేటువంటి రాయి. కారణం ఏంటని సైంటిఫిక్గా ఇది పిచ్చి సెంటిమెంటా కాదని చూస్తే ఐరన్ పాళ్ళు కాపర్ పాళ్ళు అది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత మనం రుద్రాక్షల గురించి మనం తెలుసుకుంటుంటాం. రుద్రాక్షల గురించి తెలుసుకున్నప్పుడు ఒక రుద్రాక్షని మనం మామూలుగా షాప్లో కొనుక్కొచ్చినప్పుడు లేకపోతే కాశీ నుంచి తీసుకొచ్చినప్పుడు రుద్రాక్షలు చూపిస్తే గోధుమ రంగులో ఉంటాయి, లేకపోతే ఎరుపు రంగులో ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఈ మూడు రకాల్లో దొరుకుతుంటాయి మనకి. ఆ మూడు రుద్రాక్షలు మనం చూసిన తర్వాత బాగున్నాయండి అది ఇది అంటే ఎవరు కొనలేదనుకోండి, అలా పెట్టుంటే ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులకి అవి పగిలిపోతాయి. అంటే కొద్ది ఏజ్ ఇదైపోతే రోజులు పడితే పగిలిపోతాయి. కానీ అదే రుద్రాక్షని మెడలో వేసుకుంటే, సార్ గురువుగారు ఇది మా ముత్తాత గారు వేసుకుని జపం చేసేవారండి, మా నాన్నగారు వేసుకున్నారు, తర్వాత వంశక్రమాన్ని నాకు వచ్చింది, ఇది బాగుందా చూడండి అని ఇస్తుంటారు. అంటే తరాలు మారిపోయినా ఆ రుద్రాక్ష ఉంటుంది గట్టిగా. మెడలల్లో వేసుకున్న రుద్రాక్ష తరాలు మారుతూనే ఉంటుంది. మా తాతది మా తండ్రిది లాస్ట్గా పూజ గదిలో ఉంటే రోజు నేను పూజ చేస్తున్నానండి, నాకు ఉపదేశం కూడా చేశారు మా నాన్నగారు, అదే చదువుతాను అంటుంటారు. సో మెడలల్లో వేసుకునే ఈ రుద్రాక్షలు అంటే అది రియాక్షన్, బాడీకి కెమికల్ రియాక్షన్ ద్వారా బాడీ నుంచి కొవ్వు తీసుకుంటుంది, ఫ్యాట్ ఆ దాంట్లో ఉన్న ఎనర్జీని బాడీకి పంపిస్తుంటుంది, ట్రాన్స్పరెన్సీ. సేమ్ అట్లాగే మళ్ళీ అలాంటిది శక్తి ఈ ఫెరోజా ఈ కలిగించారు. ఈ రాయిని కనుక మనం డైరెక్ట్గా చూస్తేనేమో షాప్స్లో మా దగ్గర సేల్ అయ్యే చోట అక్కడ చూస్తేనేమో ఒక కలర్లో ఉంటాయి. ఇవి జనరల్గా రెండు మూడు రంగులు ఉంటాయి. గ్రీన్ షేడ్తో ఉంటాయి, green with blue, pure blue, ఊదా రంగు, పాలపిట్ట రంగు, ఇలా రకరకాలు చెప్తుంటారు దానికి. ఇలాంటి రంగుల్లో ఇవి ఉంటుంటాయి. గ్రీన్ మిక్స్వి తక్కువ ఉంటుంటాయి. అయితే ఎక్కువగా Pakistan and Iran Muslims countries ఎక్కువగా గ్రీన్ విత్ బ్లూ the బాగా ప్రిఫర్ చేస్తారు. అదే వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు వాళ్ళైతే మాత్రం pure sky blue colour, blue కలర్లో ఉన్న పాలపిట్ట రంగులోనే వాళ్ళు లైక్ చేస్తుంటారు. వీళ్ళకి ఎందుకంటే కొంచెం పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ వాళ్ళకి కొంచెం వాళ్ళ జెండా కూడా గ్రీన్, వాళ్ళ పత్తా గ్రీన్ అంటుంటారు కదా, ఆ గ్రీన్ మిక్సింగ్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. దానివల్ల సేల్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఫెరోజాలు ఇది. అయితే దీన్ని ఇది కూడా మేము గత లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను, బ్లడ్ స్టోన్ సెంటిమెంట్తో పాటు దాని ఒరిజినాలిటీ కూడా తక్కువ దొరుకుతాయి కాబట్టి దాన్ని ఆర్ఐ అండ్ హెచ్ఆర్ చెక్ చేసుకోవాలని చెప్పి. సేమ్ అలాగే ఈ ఫెరోజాలు కూడా డూప్లికేట్లు కొన్ని లక్షలు వస్తాయి. వీటిలో సున్నం ముద్దతో తయారు చేసి నీలం రంగు కలిపేస్తుంటారు, ఆకుపచ్చ రంగు కలిపేస్తుంటారు. ఎట్లాగో ఇది బాడీలో రియాక్షన్ వస్తుంది, ఇది కూడా రియాక్షన్ వచ్చిందని చెప్దామని. అలాంటివి వేసుకోవడం వల్ల బాడీ పుచ్చిపోవడం ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ అవుతుంటాయి. అది పిచ్చిగా అందుగురించి ల్యాబ్లో టెస్ట్ చేసి తీసుకోవాలి ఒకటి. అండ్ దాని ఆర్ఐ హెచ్ఆర్ ఎంత ఉండాలి అనేది మనం గ్యారంటీగా చూసుకుంటూ ఉండాలి అన్నమాట. దాని హార్డ్నెస్ అంటే హెచ్ఆర్ అనేది ఏంటంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ అబవ్ ఉండాలి. అట్లాగే దాని ఆర్ఐ వచ్చి టూ పాయింట్ స్పెషల్ గ్రావిటీ కూడా టూ పాయింట్ సెవెన్ అట్లా చిల్లర ఉండాలి స్పెషల్ గ్రావిటీ. అండ్ ఆర్ఐ వచ్చేసరికి మన ఈవెన్ కనీసం ఏంటంటే వన్ పాయింట్ సిక్స్ సెవెన్ అట్లా ఉండాలి. ఆర్ఐ స్పెషల్ గ్రావిటీ ఏమో టూ పాయింట్ ఫైవ్ సెవెన్, దాని యాక్చువల్ హార్డ్నెస్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫైవ్ అబవ్ ఉండాలి. ఇలా ఉన్నవి మాత్రమే ఇది రియల్ ఫెరోజాలు, రియల్ జమ్. ఇది మా సిక్స్ జేవిఆర్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ స్టోన్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి ఎనీ టైం. ఇది ఎన్నో ఏండ్ల నుంచి మా దగ్గర స్టాక్స్ ఉంటాయి. పాత రాళ్ళు ఇప్పుడు కొత్తలో రాళ్ళు లాగే దీన్ని వీటిలలో చాలా అంటే ఈ సంవత్సరాలు పెరుగుతున్న కొద్దీ దీని క్వాలిటీ వాల్యూ పెరుగుతుంటుంది, ఎందుకంటే పీసెస్ దొరకవు అనమాట అంత ఈజీగా. సో కాబట్టి దీంట్లో డూప్లికేటింగ్ తావు లేకుండా మా సిక్స్ జేవిఆర్లో ఒరిజినల్ నాణ్యతమైన దొరుకుతాయి. మేము టెస్ట్ చేసి ల్యాబ్లో టెస్టిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తాం. సో ఈ మిగతా వాటిలో కానీ యాంటిక్ పీసెస్కి రేట్ ఎక్కువ ఉంటున్నట్టుంటారు చూసారా. అట్లాగే ఏంటంటే ఇవి ఫెరోజాలలో జనరల్గా పాత ఇప్పుడు నేను రుద్రాక్షం చెప్పాను, ఎవరు కొనకుండా అలా ఉంచితే కొద్ది రోజులు పగిలిపోతాయి, కానీ వాడినవైతేనే బాగా ఎక్కువ కాలం ఉంటాయి అన్నట్టు. అలానే ఇవి వాడినవి ఇవ్వకూడదు, ఇలాంటివి ఎక్కువ కాలం ఉండవు. ఉన్నాయి అంటే మాత్రం గట్టిగా ఉన్నాయి, అవి చాలా రోజులు ఉన్నాయంటే దాని రేట్ బాగా విపరీతంగా ఉంటుందన్నమాట.
ఓకే
అంటే అందుగురించనే సో యాంటిక్ పాతకాలం రాళ్ళు, అందుకే మా దగ్గర చాలా పాత twenty twenty five years before collect చేసిన మైన్స్ నుంచి వచ్చినటువంటి స్టోన్స్ కూడా మా దగ్గర ఇవి ఫెరోజాలు చాలా నెంబర్ ఆఫ్ ఫెరోజాస్ ఉన్నాయి. అవి చాలామంది కొనుక్కున్నారు సెంటిమెంట్గా. అంటే మేము చెప్పాం కదా మా దగ్గర ఎంతసేపటికి జాతిరత్నాలు అవి ఇవి నవరత్నాలు మే మేము సజెస్ట్ చేస్తూ ఉంటుంటాం కస్టమర్స్కి. బట్ ఇలాంటివి స్పెషల్ విలువలు కలిగినటువంటి ఏంటంటే వాళ్ళ గురించి తెలుసుకుని వచ్చి అడిగిన వాళ్ళు మాత్రమే దాన్ని కొంటారు. సో దానికి మేము అందుగురించి ఇది పబ్లిక్ ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా అందరికీ తెలపాలనే ఉద్దేశంతోనే చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, సార్ ఏంటి సార్ చెప్పండి దీని గురించి అని.
ఓకే
మీకు కూడా పెట్టారని అంటున్నారు కదా.
అవును సార్.
సో మా సెల్ ఫోన్స్ కూడా డైరెక్ట్ కొంతమంది ఫ్రెండ్స్ అవును దీని గురించి చెప్పొచ్చు కదా, మీరు ఇంత బాగా చెప్తారు దీని గురించి చెప్పొచ్చు కదా అంటుంటే సరే కలెక్ట్ చేసి చూపిద్దామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. సో దీ దీంట్లో ఇలాంటివి ఉన్నాయి, అవి మేము చూపిమన్నా మేము చూపిస్తాం మీకు, చూపిస్తాం.
సార్ ఒకసారి చూపించండి సార్, అసలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం.
రైట్. దీంట్లో ఒక రెండు మూడు కలర్సే వస్తాయి. ఒకటి ఊదా రంగు, పాలపిట్ట రంగులాగా, blue colour and green mixing, ఈ షేడ్సే ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. అయితే గ్రీన్ మిక్సింగ్ ఇరాన్ ఇరాక్ వాళ్ళు కొంచెం ముస్లిమ్స్ వాళ్ళు తొందరగా బాగా లైక్ చేస్తారు. ఎందుకంటే ఆ గ్రీన్ కలర్ వేసుకుంటే కూడా మాకు మతానికి కూడా అది మంచి సెంటిమెంట్ అన్నట్టుగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు. బట్ వర్క్ మాత్రం ఈ ఇందులో ఏ షేడ్ ఉన్నా కూడా ఒకటే వర్క్, అదొకటి వర్క్ చేయడం మాత్రం ఒకటే టైప్ ఆఫ్ వర్క్ చేస్తుంది. దీంట్లో చెప్పాను ఐరన్ ఉంటుందన్నాను, కాపర్ ఉంటుందన్నాను, కాల్షియం ఉంటుందన్నాను, ఇలాంటివి బాగా ఉంటుండడం వల్ల కూడా ఎనర్జీ బాగా వస్తుంటుంది. రుద్రాక్షలు ఎలాగైతే పాత పడుతున్న కొద్దీ దాని రంగు మారుతుంది. నేను చెప్పాను ముందు ఎరుపు రంగు, తెలుపు రంగు, గోధుమ రంగులో ఉన్నవి కాస్త మెడలో రెగ్యులర్గా వేసుకుంటే కొంచెం బ్లాక్ అవుతుంటాయి, కొంచెం ముదురు గోధుమ రంగులో మారిపోతుంటాయి నిగనిగలాడుతూ. అలాగే ఈ ఈ యొక్క ఇది వాడిన ఫెరోజానా వాడని ఫెరోజానా అంటే మనకి ఎట్లా తెలుస్తుంది? దీంట్లో నేను ఏమని చెప్పానంటే మీకు ఐరన్ అండ్ కాపర్ ఉంటుందని. మీకు ఒక ఇనప వస్తువు కానీ కాపర్ వస్తువు కానీ మీరు నీళ్ళలో తడిపి కాసేపు అక్కడ పెట్టండి, ఏమొస్తుంది? రస్ట్ వస్తుంది, దాన్ని మారిపోతుంది, రంగు మారిపోతుంది. అలాగే కాపర్ కూడా దాని రంగు మారి కొంచెం గ్రీనిష్గాను పాకుడు పట్టినట్టుగా అదొక రకం కిలుం పట్టిందని మనం అంటుంటాం, అంటే దాని షేప్ మారిపోతుంది. మరి అవి రెండు దీంట్లో ఎక్కువగా ఉంటాయి కదా. సో దీని బాడీకి తగలగానే బాడీ టెంపరేచర్తో పాటు మన స్వెట్ వస్తుంది, మన వాటర్లో తగులుతుంటాం, స్నానం చేస్తుంటాం, ఆ తడి ప్లస్ ఆ స్వెట్కి ఆ బాడీ హీట్కి ఇది వాడుతున్న రెగ్యులర్గా ఏమైపోతుందంటే కొంచెం రస్ట్ పట్టిన కలర్ లాగా, కొంచెం బ్లాకిష్గా, అదొక రకంగా తుప్పు పట్టిన ఇత్తడి ముక్కల్లాగా కిలుం పట్టినట్టుగా రంగు మారుతుంటుంది. అంటే అది ఒక రోజులో మారదండి, ఇవాళ పెట్టి ఏమంటే మారలేదని అని అంటే అది దగ్గర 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 one year one and half year వచ్చేసరికి దాని రూపాంతరం చెందుతుంది. అంత విలు ఇదే మనకి రియాక్షన్ ఉందా లేదా అని తెలవడానికి కారణం. ఇదిగో చూడండి, ఇప్పుడు దీంట్లో మన ఇండియన్స్ మెంటాలిటీ ఏంటంటే ఎంత ఇలా చిన్నవిగా ఉంటే బాగుంటుందండి లాకెట్లా వేసుకోవడానికి అంటుంటారు, ఇలా చిన్నవి కోరుకుంటారు. కొంతమంది ఇలా పాన్ షేప్లో ఉండాలండి అని కోరుకుంటారు, పాన్ పాన్ షేప్లో ఉండాలని కోరుకుంటారు ఇలాగా. కొంతమంది ఇలా ఇలా ఓవల్గా ఉండాలి అనుకుంటుంటారు. దీంట్లో రకరకాల షేప్స్ వస్తాయి చూడండి. ఇది పడవలా ఉంటుంది, పడవ షేప్ అంటే సముద్రం దగ్గర ఎక్కువ వాళ్ళు వాడుతుంటారు, వాళ్ళకు పిచ్చి సెంటిమెంట్ ఇట్లా అని వాడుతుంటారు కొంతమంది. కొంతమంది త్రికోణంగా వాడుతుంటారు, త్రికోణంతో ఉన్నటువంటి వాళ్ళు. ఇది తర్వాత కొంతమంది ఇలా స్క్వేర్ చతురస్రంగా వాడుతుంటారు. దీంట్లో మీరు అబ్జర్వ్ చేయండి అంటే ఊదా రంగు, లైట్ ఊదా రంగు, పాలపిట్ట రంగులా ఉంటుంటాయి ఇవన్నీ. కానీ ఇవి ఇది చూడండి, దీంట్లో మాత్రం ఎలా ఉందంటే ఊదాతో పాటు గ్రీన్ మిక్సింగ్ ఉంది, కొంచెం గ్రీన్ మిక్సింగ్. ఇప్పుడు మీకు దీనికి దీనికి ఎంత తేడా ఉంది?
కలర్లో తేడా ఉంది. ఈ ఉదాహరణకు వచ్చి ఎంత తేడా ఉంది, దీంట్లో లైట్ గ్రీన్ మిక్సింగ్ వచ్చేస్తుంది. గ్రీన్ మిక్సింగ్ వచ్చిందంటే మాత్రం వాళ్ళు, నేను చెప్పాను ఇందాక, ఇక్కడ చూడండి గ్రీన్ షేడ్ వచ్చేస్తుంటుంది కొంచెం లైట్గా. అలా ఉన్నటువంటి వాళ్ళు దాన్ని ఎక్కువగా అలా ముస్లిమ్స్ కలెక్ట్ చేస్తారు. బట్ అదర్ రిలీజియన్స్ అందరూ కూడా ఇవన్నీ కలెక్ట్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే కొంతమంది దీని మీద గోల్డ్ కలర్ అంటే వచ్చేస్తుంటుంది. నేను ఇందాక చెప్పాను వేసుకుంటే పాతబడితే ఎలా మారిపోతుంది. ఇప్పుడు ఇలా ఉన్నటువంటి దాంట్లో కొంచెం దీంట్లో మీకు అంటే శాంపుల్గా నిజమా ఈయన చెప్పేది అనడానికి మేము ఉదాహరణగా కూడా కొన్ని పెట్టాల్సి వస్తుంది. సో దీంట్లో చూడండి, మేము ఉదాహరణకి ఇది కొద్ది రోజులు వాడినటువంటి ఈ ఫెరోజా, దీన్ని చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ ఇత్తడి రంగు వచ్చేసింది, కిలిన్ రంగు, ఇత్తడి రంగు చూడండి జూమ్లో చూసుకోండి అమ్మా. ఓకే, సో ఇది వాడారు, సో తెలిసిపోతుంది. ఇలా ఇలాగా రకరకాలుగా వాడారు అంటే ఒకటి వాడినా ఉండొచ్చు, లేదు వాళ్ళు అక్కడ సముద్రం గర్భంలో కొంచెం ఎక్కువసేపు వాటర్ టచ్ అయి ఉండొచ్చు దానికి, అంటే వాటర్ టచ్ అయితే ఎంబడి అలా కొద్ది రోజుల తర్వాత ఇలా అయిపోతుంటారు అనమాట. సో ఈ అంటే బాడీ హీట్కి దాని రియాక్షన్ చూపిస్తుంటుంది. అలాగే మనసులో ఆలోచన, ఇప్పుడు మనం ఐరన్ ఇలా అలాగే కొంత వాళ్ళు దీంట్లో ఇలా ఇప్పుడు మనం ఇలా వచ్చినా ఇలా ఇత్తడిగా వచ్చినా కూడా మంచిదేనండి అంటుంటారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎనర్జీ కావాలని వెళ్ళిన వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇలా వచ్చిన వాళ్ళు కొన్ని దేశాల్లో కొంతమంది ఏమంటారంటే ఇది అంటే వేసుకోకుండా ఉన్నారు, వే వేయకపోతే వెనకతలు ఫ్లాట్గా ఉంటుంది, అంటే వేయలేదు వీళ్ళు, ఇలా ఇప్పుడు ఇలా ఇత్తడిగా వచ్చిందంటే వాటర్ టచ్ అయి ఉంటుంది. అయితే ఇలా ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమంటారంటే దీంట్లో రియాక్షన్ ఉందంటే వర్క్ అవుతుంది, మంచి రియల్ నాన్ జెన్యూన్ జెన్యూన్ ఇది ఇది డూప్లికేట్ కాదు, లోపల వేరేది కలర్ కొట్టుంటే అలా కాదు కదా. సో ఇదిగా సో దీన్ని ఏమంటుందంటే ఎనర్జీ కావాలి మన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటే వయగ్రా ట్యాబ్లెట్స్, గోల్డ్ ట్యాబ్లెట్స్ అని చెప్పి అమ్ముతుంటుంటారు. మీకు బంగారు గుళికలు ఈ అని చెప్పి గుళికలు మందు మీకు పెళ్లికి ముందు పెళ్లి తర్వాత బలహీనతలు బంగారు గుళికలు వాడండి అని కొన్ని ఆయుర్వేదిక మూలికలు బంగారు గోల్డెన్ క్యాప్సల్స్ అని ఇస్తుంటారు అనమాట, గోల్డ్ క్యాప్సల్స్ అని. సో అట్లాగా వాళ్ళకి సెంటిమెంట్ అనమాట, ఇలా గోల్డ్ కలర్ అంటే మాకు ఇదే కావాలని అడుగుతుంటారు. ఎందుకంటే మాకు దీంట్లో నిజంగా నువ్వు చెప్పే దాంట్లో అది గోల్డ్గా మారుతుందో లేదో మాకు తెలియదు, దీంట్లో మారుతుంది కదా మాకు ఇదే కావాలంటారు. అంటే ఆ శక్తి కావాలని కోరుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు ఇది చాలా బాగా వాడతారంటే చాలా విలువైనటువంటి రాయి. ఎవరైతే అంటే నేను చెప్పలే విశృంఖల శృంఖాలను కాదు, ఎవరైతే కొంచెం నిస్సత్తులు ఫీల్ అవుతున్నారో, వర్క్ స్ట్రెస్ అయిపోతున్నారో, అందులో ఇది కంప్యూటర్ యుగం, బాగా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, స్ట్రెస్ అయిపోతుంది, ఎప్పుడో వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కంటే ఎక్కువ కలవలేకపోతున్నామండి, పెద్ద ప్లాన్ సంసారం కూడా ఒక ప్లానింగ్ చేసుకోవాలనేటట్టుగా ఉండకుండా నిత్యం ఆనందంగా ఉండాలనుకునే వాళ్ళు ఇది రెగ్యులర్గా చక్కగా అందమైన ఏదో అడ్డమైన లాకెట్స్ వేసుకోవడం కంటే ఇది జెన్యూన్, అంటే మీకు వయగ్రాలో పనిచేస్తుంది, మంచి పవర్ఫుల్. ఇలాంటిది ఏదైనా ఒక లాకెట్ని మెల్లో డార్లో వేసుకున్నట్టయితే నిస్సత్తులు పోతాయి అని చెప్పి దీనికి ప్రచారం. ఇది నేను చెప్పింది కాదండి, దీని గురించి మీరు నెట్లో చూసినా వెబ్ సిరీస్లో ఎక్కడ చూసినా కూడా దీని గురించి దాని హిస్టరీ మొత్తం వచ్చేస్తుంది. దీని పేరు ఫెరోజా అంటారు. ఇంకా చెప్పాలంటే ఇంగ్లీష్ వాళ్ళు దీన్ని టర్కోయిస్ అంటారు.
ఓ
సో మీరు టర్కోయిస్ ఎలా ఉంటుందండి, ఫెర్జోజ్ ఎలా ఉంటుందంటే, దాన్ని నిజంగా దాని వర్క్ ఉందా, ఇలా గోల్డ్ యాక్షన్ వస్తుందా అంటే కూడా మీకు కావాల్సినంత వస్తుంది. ఇలాంటివి మీకు సమాచారం అయితే వస్తుండొచ్చేమో దాంట్లో తప్ప జెన్యూన్ స్టోన్స్ మీకు లభ్యం కావు. మేము ఆల్ డిజైన్స్ అండ్ వర్క్స్ ఎన్ని అవైలబిలిటీ ఫేసెస్ దొరుకుతాయి అన్నీ తెచ్చి మేము ఇక్కడ స్టాక్ చేయడం పెట్టింది. మా దగ్గర ఏంటంటే కొంచెం విలువైనవే ఉన్నాయి మా దగ్గర రాళ్ళు. అది ఎందుకు ఇలా చెప్తున్నాం, ఇన్ని ఇన్ని రాళ్ళ గురించి మేము చెప్తున్నాం అంత చెప్పలేదు, ఇది మాత్రం చాలా కాస్ట్లీ ఉందని ఎందుకు చెప్తామంటే ఏండ్ల తరబడి ఉన్నటువంటి పాత మైన్స్ సంబంధించిన స్టోన్స్ ఇంకా ఎస్ కాబట్టి పవర్ ఎక్కువగా ఉన్నటువంటి ఉన్నాయి.
ఓకే, ఎన్నో సంవత్సరాల క్రితం.
సో కాబట్టి మీరు మీరు ఎనీ టైం మా సిక్స్ జేవీఆర్ ఛానల్ అప్రోచ్ కావచ్చు, మీకు కావాల్సిన జెన్యూన్ స్టోన్స్ మీకు లభించడం జరుగుతుంది. ఓకేమ్మా.
Thank you so much sir, thank you. So చూసారు కదా వ్యూయర్స్, feroza గురించి ఎన్నో విషయాలు మనకి సార్ చక్కగా వివరించారు కదా. సో మరి మీకు కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా సిక్స్ జేవిఆర్ని విజిట్ చేయండి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటుందండి. ఒకవేళ హైదరాబాద్ ఎల్బీ నగర్కి దూరంగా ఉన్న వాళ్ళైతే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి, అది వాట్సాప్ నెంబర్ కూడా. సో మీకున్నటువంటి ప్రాబ్లమ్ని వాట్సాప్ ద్వారా మాకు తెలియజేస్తే కనుక మీకు చక్కటి పరిష్కారం అనేది అది కూడా ఫ్రీగా తెలియజేయడం జరుగుతుంది. మీకు ఉన్నటువంటి ప్రతి ప్రాబ్లమ్కి కూడా ఇక్కడ చక్కటి పరిష్కారం జరుగు వివరిస్తారండి. అంతేకాదు ఒక చక్కటి రత్నాన్ని కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్ షాప్ని విజిట్ చేయండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.